దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రెడ్డి గారి పదైదవ వర్ధంతి సందర్భంగా మాజీ శాసనసభ్యులు ఎన్ వెంకటేగౌడ ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ నాయకులు కౌన్సిలర్స్ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు పాల్గొని నివాళులు అర్పించడం జరిగింది न रु नंबर पन्या वैसर <laughs> वैसर <laughs> రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా ఆరోగ్యశ్రీ ప్రదాత అయినటువంటి మన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదవీత పద్ధతి సందర్భంగా ఈ రోజు పల్నూరు పట్టణం ఎందు వైఎస్ఆర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్సీపీ శ్రేణులు అందరూ పాల్గొని వైఎస్ఆర్ విగ్రహానికి నివాళుల నివాళులు అర్పించడం జరిగింది అదేవిధంగా ఆయన చేసినటువంటి బరుగు బలిగిన వర్గాలకి ఆయన చేసినటువంటి గొప్ప పథకాలు అయితే ఇప్పుడు కూడా ప్రతి ఒక్క మనసుకు మా ప్రతి ఒక్క గుండెల్లో కూడా మనసులో నాటుకుపోయింది వైఎస్ఆర్ అంటే సంక్షేమం సంక్షేమం అంటే వైఎస్ఆర్ అదేవిధంగా ఆయన బాట ఆయన బాటలోనే మన వైఎస్ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఇంటికి అందే విధంగా వాల్డర్ వ్యవస్థను ఏర్పాటు చేసి సెక్రటరీ వ్యవస్థ ఏర్పాటు చేసి ఆయన కూడా రాజశేఖర ఏ విధంగా గుండెలో నిలిచారో అదేవిధంగా ఆయన కూడా గుండెల్లో నిలిచి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉంటారని ఈ సభ తెలియజేశాం నమస్కారం ఈరోజు కీర్తిశేషులు మహానుభావుడు దేశంలో ఉండే సీఎంలు మొత్తం మన ఆంధ్ర సీఎం వైపు చూసినటువంటి ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు చూసి మన భారతదేశంలో ఉండే సీఎంలంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూసిన అలాంటి గొప్ప మహనీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదు వర్ధంతి సందర్భంగా ఈరోజు మా కళనీరు నియోజకవర్గంలో పట్టణ వైఎస్ఆర్సి కార్యకర్తలు నాయకులు ప్రతి ఒక్కరికి ఆయనకు అర్పించడం జరిగింది భారతదేశ చరిత్రలో ఏ నాయకుడు చేయనటువంటి సంక్షేమ పథకాలు ఒక ఆరోగ్యశ్రీ అయితే ఏముంది ఫ్రీ సీఎం రియంబర్స్ ఏముంది అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టేటువంటి మహనీయుడిని మనం పోగొట్టుకోవడం చాలా బాధాకరం అయినా కూడా ఆయన తనయుడు గత ఐదు సంవత్సరాలుగా అనేక పథకాలు ఆయన ప్రవేశపెట్టే వాళ్ళ తండ్రి గారు ప్రవేశపెట్టే పథకాల ద్వారా అందరికీ దగ్గరైనారు ఈరోజు ఆయన ప్రవేశ పెట్టినటువంటి ఆరోగ్యశ్రీని కూడా చూట్లు పరుస్తున్నారు కానీ ఇది రాజకీయం కాదు కాబట్టి రాజకీయం చేయదలుచుకోలేదు ఈరోజు ఆ మహానుభావుడు వర్ధంతిని మేమందరూ కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది ఇదే విధంగా రాబోయే ప్రతిరోజు ప్రతి వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నాం ఇంకా ముందు ముందు కూడా రాబోయే రోజుల్లో మేమందరూ కూడా కష్టపడి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడానికి కష్టపడతామని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన మా ప్రతి ఒక్క కార్యకర్తలకి నాయకులకి పేరు పేరున శిరస్సు నుంచి నమస్కరిస్తున్నాం